Hi అండి, welcome to our channel Saidurga all in one.
ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రి అలానే దసరా శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు అంటే 9 అనమాట. 9 రోజులు కూడా 9 రకాల ప్రసాదాలు చేస్తారు. ఇప్పుడు మనం మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి తయారీ విధానం చూపించబోతున్నాను.
పక్కా కొలతలతో అయితే తయారు చేస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
స్టార్ట్ చేద్దాం రండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. బియ్యం ఏ అయినా పర్వాలేదు. తర్వాత ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. బియ్యము పప్పు రెండు కూడా నేను సమానంగా తీసుకున్నాను. ఇక్కడ వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా కలుపుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పప్పుని బియ్యాన్ని కూడా నీళ్ళన్నీ తీసేసి బియ్యం పప్పు మాత్రమే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా 30 సెకండ్ల పాటు నేతిలో వేయించుకోవాలి. పప్పుని బియ్యాన్ని వేయించుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది అనమాట పొంగల్ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే బియ్యము పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 8 కప్పుల వరకు ఇక్కడ నీళ్ళు పోసుకుంటున్నాను. ఈ పొంగలి కొంచెం మెత్తగా ఉండాలన్నమాట, అందుకనేసి నేను 8 కప్పుల వరకు నీళ్ళు పోసాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి కలుపుకొని ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. అన్నం అనేది మెత్తగా ఉడుకుతుంది అనమాట. 3 విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక ఇప్పుడు మూత తీస్తున్నాను. చూస్తున్నారుగా, ఇక్కడైతే బాగా ఉడికిపోయింది పొంగల్ అనేది. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలన్నమాట మెత్తగా. ఈ మాత్రం ఇలా జ్యూసీగా ఉండాలన్నమాట. కొంచెం మరీ గట్టిగా మన రైస్ లాగా ఉండకూడదు, కొంచెం పలుచగానే ఉండాలి పొంగల్ అనేది. మనం చల్లారిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట, అందుకనేసి ఈ మాత్రం ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత 2 స్పూన్ల నూనె, మనం వంట నూనె కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పులు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత 2 ఎండుమిరపకాయలు మధ్యలో తుంచుకొని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా కూడా కలుపుతూ వేయించుకోవాలి.
చూస్తున్నారుగా, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు అంతా తీసుకెళ్ళి మనం పొంగలిలో వేసేసుకోవాలన్నమాట. ఈ అడుగున నెయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం రైస్ తీసుకొని దాంట్లో వేసుకొని కలిపేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. మనం పప్పు బియ్యం కలిపి 2 కప్పులు వచ్చినాయి కాబట్టి 8 కప్పుల వరకు నీళ్ళు పోసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఏమాత్రం 7, 6 అలా పోసినా కానీ మళ్ళీ వేడి నీళ్ళు అనేది కాంచి పోసుకోవాల్సి వస్తుంది. ఆ అవసరం లేకుండా ఇక్కడ మనం నీళ్ళు అనేది కరెక్ట్గా పోసుకున్నాము. చూస్తున్నారుగా, దేవి నవరాత్రుల్లో మొదటి ప్రసాదం కట్టె పొంగలి తయారీ విధానం చూసాం కదా. ఇలానే మన ఛానల్లో 9 రోజులు కూడా 9 ప్రసాదాలు వస్తూ ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.